కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద తెలంగాణలోని congress సీనియర్ నాయకులు కొత్త అంజిరెడ్డి గారు ఏమంటున్నారో ఒకసారి వారి వ్యాఖ్యలు విందాం. సార్ చెప్పండి, అసలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఎట్లా ఉంది? అందరికీ ప్రజారంజకంగా ఉందా? ఎలా, ఏ రకంగా అనుకోవచ్చు?
ప్రజారంగంగా ఎలా ఉందండి? కేంద్రం చాలా అన్యాయం చేసింది. ఇది రెండు టర్ములు కాక ఈసారి మూడో టర్ము. ఈ మూడో టర్మ్ అన్నా తెలంగాణకి న్యాయం చేస్తారని ఆశించారు జనాలు. కానీ బూడిలో పోసిన పన్నీర్లాగా మరీ ఘోరంగా చేశారు. అసలు బడ్జెట్లో తెలంగాణ ఊసే లేకుండా చేశారు. తెలంగాణ ఏర్పడ్డప్పుడు మనకు ఇచ్చే అవి కూడా లేకుండా చేసి మాట్లాడలేదు. అసలు తెలంగాణ అంటేనే వాళ్ళకు ఒక మరి ఏమైందో తెలియదు కానీ తెలంగాణ అంటేనే వాళ్ళకు ఒక విరక్తి ఉన్నట్టుంది. తెలంగాణ గురించి ఆలోచించనే లేదు. అలా ఆలోచించని బడ్జెట్లో మన తెలంగాణ ఎంపీలు ఇక్కడ చాలా గొప్ప గొప్ప ప్రగల్భాలు పలుకుతారు. బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, కిషన్ రెడ్డి గారు మినిస్టర్ చేశారు. కానీ వీళ్ళు బడ్జెట్ గురించి ఒక్క పల్లెత్తి మాట కూడా మాట్లాడలేదు పార్లమెంట్లో. తెలంగాణకి ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా కనీసం మాకు ఇది ఇవ్వండి అదే ఇవ్వండి అని అడగలేదు. అసలు ఎక్కడి న్యాయం ఇది? తెలంగాణకు చాలా అన్యాయం జరిగిపోతుంది. అసలు తెలంగాణ ఈ మోదీ గవర్నమెంట్ వచ్చినాక ఉన్న గవర్నమెంట్ ఆస్తులను అన్నీ అమ్మేసి ప్రైవేట్ వాళ్ళని పెద్దవి చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఐదు వందల కంపెనీలలో అప్రెంటిస్ గురించి ఒక అది తీసుకొచ్చారు. కానీ ప్రైవేట్ కంపెనీల్లో అప్రెంటిస్ చేస్తే లాభం ఏంటి? గవర్నమెంట్ కంపెనీలు లేవు. గవర్నమెంట్ కంపెనీలు పెట్టి ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. కానీ జనాలకు మరి ఎప్పుడు తెలియవస్తుందో తెలియదు. ఇదే మోడీ గారు గవర్నమెంట్ బిజినెస్ చేయడానికి లేదు, అసలు మేము ఉన్న కంపెనీలు మూసేస్తామంటే కూడా ఎవరు నోరు మెదపడం లేదు. గవర్నమెంట్ బిజినెస్ చేయడానికి కాదండి, ఎంప్లాయ్మెంట్ సృష్టించాలి. No plus no loss no profit profit మీద ఎంప్లాయ్మెంట్ సృష్టించి నిరుద్యోగులకు, గరీబ్ వాళ్లకు ఎంప్లాయ్మెంట్ సృష్టించాలండి. కానీ అది ఎవ్వరు ఆలోచిస్తలేరు. మరి ఏమైంది? పదిహేను సంవత్సరాల నుంచి చదువుకున్న నాయకులు కూడా మోదీ మోదీ అంటున్నారు. కానీ మోదీ చేసిందంటే ఒక్కటి చెప్పమానండి, నేను సిద్ధంగా ఉన్నాను నేను ఆర్గ్యుమెంట్ చేయడానికి. నా ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తాను. అసలు ఇంతవరకు మోదీ దేశానికే కాదు, మన తెలంగాణకే కాదు, దేశానికి కూడా ఏం చేయలేదు. అసలు మరి ఎందుకో ఇలా జరుగుతుందో నాకు అర్థమైతలేదు. కానీ నా దృష్టిలో ఒకటి నేను అనుకుంటాను, ఒక తండ్రి నలుగురు పిల్లలను కానీ పెంచి కష్టపడి పెంచి పెద్ద చేసి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించి వాళ్ళకు బతక నేర్పితే ఆ కష్టం అనేది తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఈ కష్టం ఎవరికి తెలియడం లేదు. ఎందుకంటే ఇక నేను అంత పెద్ద మాట అనలేను, నేను మామూలు చిన్నవాడిని, ప్రైమ్ మినిస్టర్కు తెలిసి ఉండాలి. ఈ కష్టాలు ఆయనకు తెలియదు కనుక ప్రజల కష్టాలు తెలియదని నేను అనుకుంటున్నా. మరి ఎవరు దీని గురించి ఆలోచిస్తలేరు. ప్రైమ్ మినిస్టర్ మంచోడే కావచ్చు, కానీ నేను కాదనట్లేదు. కానీ ప్రజల కష్టాలు తెలవాలి. ప్రజల కష్టాలు తెలిసిన వాడు నాయకుడు, ప్రజల కష్టాలు తెలిసిన వాడు ప్రైమ్ మినిస్టరు. ఈరోజు తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని నోరు విప్పి మాట్లాడిన బీజేపీ నాయకులు ఏం నాయకులు, వాళ్లకు ఈ ఓట్లేసిన ప్రజలు గ్రహించాలి. అసలు తెలంగాణకు ఏంటి ఒక్కటి ఏం జరిగిందో చెప్పమనండి. ఫలాంది ఇచ్చిన తెలంగాణకు అని చెప్తే నేను నేను వాళ్లకు తప్పైందని ఒప్పుకుంటాను.
లే ఔటర్ రింగ్ రోడ్డు, ఆ తర్వాత ఆ రోడ్ల నిర్మాణాల కోసం అని చెప్పేసి భారీ ఎత్తున బడ్జెట్లో ఎప్పుడు లేని విధంగా నిధులు కేటాయించడం అయింది, తెలంగాణకి ఇవ్వడం అయింది, ఏమి ఇవ్వలేదని చెప్పేసి అనవ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు ఈ telangana congress అని చెప్పి బండి సంజయ్ అంటున్నారు.
ఇచ్చింది కాదండి, మనిషి బ్రతకడానికి కావాలి.
ఏమంటారు?
రోడ్ల మీద ఎవరు పోతారండి? బండ్లు, కార్లు, పెద్ద పెద్ద వాళ్ళు పోతారు. మామూలు వాళ్ళు ప్రజలు ఎక్కడ వెళ్తారండి? నడుచుకుంటూ పోతారు. వాళ్ళకి ఏముంది? కూలి వాళ్ళు, వాళ్ళ కూలికి ఏం లేకుండా ఉంది. వాళ్ళకు నువ్వు ఉపాధి కల్పించు. అప్పుడు ఇచ్చినట్టు నువ్వు రోడ్లకు ఇచ్చిండొచ్చు, నేను ఇయ్యలేను అంటలేను. కానీ రోడ్లు ఉన్నంత మాత్రాన స్టేటు బాగుపడదు. ఎందుకంటే స్టేట్ బాగుపడాలంటే ఉపాధి కావాలి, గరీబులకు ఉపాధి కావాలి. వాళ్ళు బతకడానికి అది బ్రతకడానికి ఒక సదుపాయం కావాలి.
ఎస్.
ఇప్పుడు ఇవాళ ధరలు పెంచుకుంటే పోతా ఉన్నావు. మూడు వందల యాభై ఉన్న సిలిండర్ని ఇవాళ పదకొండు వందలు చేసినావు. ఎక్కడ చేస్తారండి ఈ గరీబులు? ఎక్కడ చేస్తారు? నువ్వు రోడ్లు కాదండి మాకు కావాల్సింది, గరీబ్ జనానికి కావాల్సిన సిలిండర్ కానీ, గ్యాస్ కానీ, తర్వాత బండ్లలో పెట్రోల్ కానీ ఇవి చేస్తే నువ్వు చేసినట్టు అవుతుండే. కానీ ఈ గరీబ్ పబ్లిక్ ఈ బడ్జెట్లో ఏం జరగలేదండి, తెలంగాణ కూడా ఏం జరగలేదు.
సో ఇది సంగతి. అయితే తెలంగాణలో ముందు ఇచ్చినటువంటి హామీల ప్రకారం కేటాయిస్తామన్నటువంటి గిరిజన యూనివర్సిటీ, అటు ఐటీఐఆర్ ప్రాజెక్టు, బయ్యారం ఉక్కు కర్మాగారానికి సంబంధించిన వాటి విషయంలో ఇప్పటి వరకు కేంద్రం నుంచి ఒక్క ఊసు కూడా ఎత్తలేదని చెప్పేసి వారంతా అంటున్నారు. అయితే ఏదేమైనా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి తెలంగాణకు కేటాయించినటువంటి నిధులు సున్నా అని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతుంది. కీర్తి శ్రీనివాస్, హైదరాబాద్.